కథానాయకుడు Allu Arjun, దర్శకుడు అట్లు కలయికలో ఓ సినిమా రానున్న సంగతి తెలిసిందే. సన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తున్న ఈ చిత్రం బన్నీ పుట్టినరోజు సందర్భంగా ఏప్రిల్ ఎనిమిదిన అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించిన ఓ ఆసక్తికర విషయం బయటకొచ్చింది. ఇది పునర్జన్మ కాన్సెప్ట్తో ముడిపడి ఉన్న భారీ పీరియాడిక్ డ్రామా కథతో ముస్తాబు కానుందని సమాచారం. దీనికి తగ్గట్లుగానే Allu Arjun ఇందులో రెండు విభిన్న గెటప్పుల్లో కనువిందు చేయనున్నట్లు తెలిసింది. దీంట్లో విజువల్ ఎఫెక్ట్ ప్రాధాన్యముందని, జూలై లేదా ఆగస్టులో చిత్రీకరణ ప్రారంభమయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. పుష్ప వన్, టూలతో రికార్డులు కొల్లగొట్టిన Allu Arjun మరోసారి బాక్సాఫీస్ మీదకు దండయాత్రకు కోలీవుడ్ మోస్ట్ టాలెంటెడ్ డైరెక్టర్తో వెళ్తున్నాడు. కథానాయకుడు Allu Arjun, దర్శకుడు అట్లు కలయికలో ఓ సినిమా రానున్న సంగతి తెలిసిందే. సన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తున్న ఈ చిత్రం బన్నీ పుట్టినరోజు సందర్భంగా ఏప్రిల్ ఎనిమిదిన అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించిన ఓ ఆసక్తికర విషయం బయటకొచ్చింది. ఇది పునర్జన్మ కాన్సెప్ట్తో ముడిపడి ఉన్న భారీ పీరియాడిక్ డ్రామా కథతో ముస్తాబు కానుందని సమాచారం. దీనికి తగ్గట్లుగానే Allu Arjun ఇందులో రెండు విభిన్న గెటప్పుల్లో కనువిందు చేయనున్నట్లు తెలిసింది. దీంట్లో విజువల్ ఎఫెక్ట్ ప్రాధాన్యముందని, జూలై లేదా ఆగస్టులో చిత్రీకరణ ప్రారంభమయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. పుష్ప వన్, టూలతో రికార్డులు కొల్లగొట్టిన Allu Arjun మరోసారి బాక్సాఫీస్ మీదకు దండయాత్రకు కోలీవుడ్ మోస్ట్ టాలెంటెడ్ డైరెక్టర్తో వెళ్తున్నాడు.